ర‌ష్యా నుంచి చమురు కొనుగోలు చేసే దేశాలను శిక్షించేందుకు ద్వైపాక్షిక ఆంక్షల బిల్లుకు ట్రంప్ ఆమోదం తెలిపారు. వచ్చే వారం బిల్లు ఆమోదం పొందితే మాత్రం భారత్, చైనా, బ్రెజిల్ దేశాలపై భారీ ఎత్తున సుంకాలు పడే అవకాశం ఉంది. భారత్ పై ఏకంగా 500% వరకు సుంకం పెరగొచ్చు. ఇప్పటికే 50% సుంకం విధించడంతో అమెరికాతో భారత్ సంబంధాలు దెబ్బతిన్నాయి. ఇప్పుడు ఏకంగా 500% సుంకం విధిస్తే రెండు దేశాల మధ్య సంబంధాలు పూర్తిగా దెబ్బతినబోతున్నాయి. ఈ కొత్త బిల్లును రిపబ్లికన్ సెనేటర్ లిండ్సే గ్రహాం అలాగే డెమోక్రటిక్ సెనేటర్ రిచర్డ్ బ్లూమెంటల్ రూపొందించారు. ఇక ఈ చట్టానికి తాజాగా ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. వచ్చే వారమే దీనిపై ఓటింగ్ జరగబోతుంది. ఒకవేళ గనుక బిల్లు పాస్ అయితే మాత్రం భారత్, చైనా, బ్రెజిల్ పై భారీ స్థాయిలో సుంకాలు పడబోతున్నాయి. ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపేందుకు ప్రయత్నిస్తున్నారు. పలుమార్లు చర్చలు జరిపినా ఫలితం ఇవ్వలేదు. ఇక ఇటీవల శాంతి చర్చలు ఫలించినట్టే ఫలించి మళ్లీ స్తబ్దత నెలకొంది. ఇకపై ఈ క్రమంలోనే రష్యా దగ్గర భారత్, చైనా చమురు కొనుగోలు చేయడం వల్లే పుతిన్ యుద్ధాన్ని ఆపడం లేదని ట్రంప్ పదే పదే చెప్పుకుంటూ వచ్చారు. తక్షణమే రష్యా దగ్గర చమురు కొనుగోలు నిలిపివేయాలని భారత్ కు సూచిస్తున్నారు. కానీ ట్రంప్ హెచ్చరికలను భారత్ ఖతర్ చేయలేదు. ఇక ఈ నేపథ్యంలో మాట వినని దేశాలను శిక్షించేందుకు బిల్లుకు తీసుకొస్తున్నారు.